తల్లిదండ్రుల తర్వాత స్థానం గురువులదేనని అఖిల భారత హనుమద్దీక్ష పీఠం సిద్దిపేట విభాగం నాయకులు గ్యాదరి పరమేశ్వర్, నేతి కైలాసం అన్నారు. సకల విద్యలను నేర్పించిన గురువులను పూజించడం అందరి బాధ్యత అని గుర్తు చేశారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ట్రస్మా పట్టణ అధ్యక్షుడు నరేష్తో కలిసి వారు మాట్లాడారు. గురు పౌర్ణమి పురస్కరించుకుని అఖిల భారత హనుమద్దీక్ష పీఠాధిపతి శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామీజీకి గురు పూజ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ నెల పన్నెండున శనివారం రోజున పట్టణ శివారులోని బైరి అంజయ్య గార్డెన్లో గురుపూజ మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. కార్యక్రమంలో భాగంగా పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. సిద్దిపేట ప్రాంత ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా నాయకులు శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
శనివారము పన్నెండు తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. వెన్యూ వచ్చి బైరి అంజయ్య గార్డెన్లో శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామీజీ వారి గారికి నిన్న జరిగిన గురు పూజోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ కూడా సిద్దిపేట అఖిల భారత హనుమత్ దీక్షా సేవా సమితి ఆధ్వర్యంలో గురు పూజోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం వరకు రకరకాల కార్యక్రమాలు, సిద్దిపేటలో ఉన్న పిల్లలందరితోటి కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, స్వామివారికి పూజా కార్యక్రమం ఉంటుంది కనుక ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ అఖిల అఖిల భారత హనుమత్ దీక్షా సేవా సమితి ఏర్పాటు చేసిన సిద్దిపేట విభాగం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసి విధ విజయవంతం చేయాలని సవినయంగా వేడుకుంటున్నాం. అందులో భాగంగా సిద్దిపేటలో ఉన్న చాలా స్కూల్స్, మన లోకల్ స్కూల్స్ యాజమాన్యం కూడా వాళ్ళ పిల్లలను తీసుకొని వస్తారు. ఎందుకంటే భవిష్యత్తులో రేపు రాబోయే తరం అంతా పిల్లలదే కనుక ఆ పిల్లలకు గురువుల పట్ల, దేశం పట్ల, స్త్రీల పట్ల, గోమాత పట్ల, మన హిందూ సనాతన ధర్మం పట్ల ఏ విధంగా మసలుకోవాలి, ఎట్లా మెదులుకోవాలి, భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలనే ప్రవచన కార్యక్రమాన్ని కూడా పూజ్య గురుదేవులు దుర్గాప్రసాద్ స్వామీజీ గారు ప్రవచిస్తారు కనుక తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ వచ్చి అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా సిద్దిపేట విభాగం తరఫున మీ అందరికీ జయ హనుమాన్జీ.
సకల విద్యలకు నాంది తల్లిదండ్రి తర్వాత గురువు గారే కాబట్టి ఈ గురు పూజోత్సవాన్ని పురస్కరించుకొని అఖిల భారత హనుమాన్ దీక్షాపీఠం సిద్దిపేట విభాగం తరఫున మన స్థానిక ప్రజలందరి ఆధ్వర్యంలో వివిధ పాఠశాల విద్యార్థులు మరియు అధ్యాపకులు, ప్రిన్సిపల్ గారు అందరూ కలిసి సామూహికంగా బైరంజయ గార్డెన్లో గురువు గారికి శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామి వారికి గురు పూజోత్సవము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సిద్దిపేట ప్రజలందరికీ ఒక సువర్ణ అవకాశం. ప్రతి సంవత్సరం ఏదో ఆశ్రమంలో హైదరాబాద్ కానీ కండ్లకోయలో లేదా విజయవాడలో జరుగుతుంటుంది. ఈ సంవత్సరం స్థానికంగా మన సిద్దిపేటలో నిర్వహించాలని సంకల్పించి మన స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారు, మాజీ మంత్రివర్యులు కూడా ఈ కార్యక్రమాన్ని వారు కూడా ప్రోత్సహిస్తూ మన దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మన పరమేశ్వరన్న గారితో సంకల్పించిన సందర్భంగా ఈ గురు పూజోత్సవాన్ని సిద్దిపేటలో ఏర్పాటు చేయడం జరిగింది. మన సనాతన ధర్మం ఏ విధంగా ఉండే, మనం ఎట్లా అనుసరించాలి, మనం ఎట్లా పునీతులం కావాలని తెలియజేసి మన అందరికీ సుపరిచితం చేసి మన ధర్మాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్న మన పూజ్య గురుదేవులకు మనం ఎంత చేసినా తక్కువే కాబట్టి కొండంత దేవునికి కొండంత పత్రి పెట్టలేం కాబట్టి ఏదో పూలో పత్రో సమర్పించుకునే విధంగా రేపు గురు పౌర్ణమి నాడు విచ్చేసి స్వామివారిని పూజించి మనం ఆ స్వామి గురు గురు బా దీవెనలు మనం అందరం పొందాలి.